వాంటెడ్గా ఏమైనా చేస్తున్నారా మామూలుగా
ఆయనకి పెట్టారంట ఎవరో.
వాటర్లో ఉన్నారు. ఏ?
నాకేం
సార్ అడుగుతారు,
చేసుకోరా నాకు చెప్పలా అమ్మ నీళ్ళు పడతా అన్నది.
Number
Sir,
నీళ్ళు పడుతుంటే పోతానమ్మ పొద్దున్న
4
9949895494.
9.
6.
ఏంటమ్మా?
కింద పడ్డారన్నా.
ఈ చెయ్యి కింద పడి చేతి మీద పడ్డా.
పడ్డం మీ దాని చేతి మీద పడి దాని బాడీ.
నువ్వు కాకుండా ఎక్కువ ఫ్లో వచ్చినట్టున్నారు కదా జనాలు. సూపర్ సార్, మనం సార్ ఫోన్ చేస్తాను సార్, మిమ్మల్ని ఎక్కువ డిస్టర్బ్ చేస్తాను.
పెద్ద రోగానికి మందు లేదని పెద్దోళ్ళు అంటారు. ఇక్కడ ప్రజల ప్రాణాలు తీసే కల్తీ మద్యం అయితే ఉంది, కానీ తన రోగం నయం చేసుకోవడానికి జగన్ దగ్గర మందు లేదు. ఆయన ఎందుకు వచ్చాడో ఎందుకు వెళ్ళాడో తెలీదు. పరామర్శించినాటికి వచ్చావు, అప్పటికి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక నాయకుని పరామర్శించ వెళ్ళడానికి వచ్చావు. ఆ పని చూసుకుంటే బాగుంటది. ప్రభుత్వం గురించి విమర్శిస్తావు, వాళ్ళ గురించి మాట్లాడతావు, వీళ్ళ గురించి మాట్లాడతావు. బల ప్రదర్శన చేయొద్దు, అమాయకుల ప్రాణాలు బలి అవుతున్నాయని 10 సార్లు చెప్పాము, అయినా పట్టించుకునే పరిస్థితి లేదు. నిన్నటి రోజున మీ సిటీ నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి 3000 మందికి నోటీసులు ఇచ్చారన్నారు. 3000 నోటీసులు కాదు ఇవ్వాల్సింది, 3000 మందిని జైలుల్లో పెట్టాలి. సామాన్య ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది, పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారని ఎన్ని మాటలు చెప్పినా వినకుండా మీరు చెప్పిన మాటలకు విరుద్ధంగా పోలీసులు రాక్షసంగా వ్యవహరించినట్టు మాకెక్కడా కనపడట్లేదు. మీరే పోలీసుల మీద రాక్షసంగా వ్యవహరించిన పనితీరు ఇక్కడ కనపడుతుంది. దుర్మార్గంగా ఒక ఎస్బీ కానిస్టేబుల్ చెయ్యి విరగడానికి కారణమయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో ఇన్ని ర్యాలీలు జరగడం చూశాను కానీ, ఇన్ని బల ప్రదర్శనలు జరగడం చూశాను కానీ ఎక్కడ కూడా పోలీసుల మీద దాడి చేసిన పరిస్థితి అయితే నేను చూడలేదు. ఉన్మాదంగా రాక్షసంగా వ్యవహరించిన వైసీపీ కార్యకర్తలు దీనికి అందరికీ కూడా జవాబుదారీ. 3000 మందికి నోటీసులు కాదు, 3000 మందిని జైల్లో పెడితే తప్ప బుద్ధి రాదనేది మాకు అనిపిస్తూ ఉంది. ఎక్కడ పట్టినా మీ చేష్టలు వెర్రి చేష్టలు, పిచ్చి చేష్టలు, సైకిక్ ఆనందం తప్పిస్తే ఇంకేం లేదు. లిమిటెడ్ పీపుల్ రావాలి, పబ్లిక్ ఇబ్బంది పడుతుందని ఎన్ని చెప్పినా కూడా వినలేదు. ఈరోజు కానిస్టేబుల్ మన ఎస్బీ కానిస్టేబుల్ గారిని పరామర్శించడం జరిగింది. చెయ్యి విరిగింది, ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. జనసేన పార్టీ తరఫున పెద్దలు కూడా వాళ్ళని పరామర్శించే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా కూడా లా అండ్ ఆర్డర్ని కట్టుదిట్టం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎవరైతే మన రక్షణ కోసం నిలబడిన రక్షక భటుల మీదకి దూసుకొచ్చారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆ ర్యాలీని లీడ్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ములాఖాత్కు వచ్చిన వాళ్ళు ములాఖాత్కి వచ్చినట్టే ఉండాలి, కానీ అంతకు మించి ప్రవర్తించకూడదు. అలా ప్రవర్తించడానికి కారణమైన వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ కేసులు పెట్టాలి. ఖచ్చితంగా రౌడీ షీట్లు ఓపెన్ చేయాలని కూడా నేను జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాను. సార్కి వీలైనంత త్వరగా నయం కావాలని, మళ్ళా విధుల్లో జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. ప్రజల సంక్షేమం ఇచ్చే నాయకులు అనుకునే వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి ఉన్మాద చర్యలకు చేపట్టడానికి ముందుకు రాబాకండి. మీ నాయకులు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నందుకు గాను అరెస్ట్ చేయలేదు. అవినీతి ఆరోపణలు, మైనింగ్ ఆరోపణలు, విచ్చలవిడిగా దోచుకున్న కేసుల్లో అరెస్ట్ అయిన పరిస్థితి ఉంది. భయం అనేది ఏమాత్రం ఉంటే కూడా ఇటువంటి చర్యలకు పాల్పడరని మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.